రాష్ట్రంలో 3 లక్షల మంది దొంగ పెన్షన్లు తీసుకున్నట్లు తేలిందని స్పీకర్ అయ్యన్న పాత్రుడు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజులుగా దొంగ పెన్షన్లపై దృష్టి పెట్టినట్లు తెలిపారు. నాతవరం మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభ సభలో ఈ వ్యాఖ్యలు చేశారు.
అంచేత ఎన్ని కూడా ప్రొడక్ట్ చేసుకోవాలి, చేసుకోవాలి. కష్టపడకుండా ఒక్కో డబ్బులు వచ్చేట్టు రావు, ఎవరికి రావు. ఎలాగో సగం మంది జనాలు కూడా మంచి కష్టపడి వచ్చేవారు, ఇంట్లో కూర్చొని తింటూ ఉంటారు, డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు. చెప్పొచ్చు చెప్పకూడదు కానీ మాట చెప్తాను, మీరు ఏమంటారు అనుకోండి, ఏమంటే అనుకోండి, నేను లెక్క చేయను అమ్మాయి, నా స్టైలే వేరు. చంద్రబాబు గారు పెన్షన్ ఇస్తున్నారు, మనిషి 4,000 రూపాయలు ఇస్తున్నారా? 3 రోజుల క్రితం రాష్ట్రం అంతా ఎంక్వైరీ చేస్తే తప్పుడు వయసు వేసుకొని 3,20,000 మందికి దొంగ పెన్షన్ తీసుకుంటున్నారు. తప్పు కదండి ఇది? 3,20,000 మంది రాష్ట్రంలో దొంగ పెన్షన్ తీసుకుంటున్నారు. 2 రోజుల క్రితం రిపోర్ట్ ఇది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది మీకు ఎవరైనా తెలుసా? పెద్ద కబుర్లు చెప్తారు అందరికీ, మీ నాయకులకి ఎవరైనా తెలుసా? 3,20,000 ఇంటూ 4,000 వేయండి, నెలకి ఎంత అవుతుంది? నెలకి ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి దొంగ పెన్షన్ అంటాను, దొంగ పెన్షన్ అంటాను. దొంగతనం చేసిన దొంగ పది ఏమంటావే? వారికి నెలకి 120 కోట్లు ఇస్తున్నారు. అందరికి కాదు, ఈ దొంగలకి నెలకి. మరి సంవత్సరానికి ఎంత అయింది? 1,440 కోట్లు సంవత్సరానికి. 5 సంవత్సరాలకి ఎంత అయింది? మరి 5 సంవత్సరాలు ప్రభుత్వం ఇవ్వాలి కదా, ఒక 5 సంవత్సరాలు టైం ఇచ్చేది అది 7,200 కోట్లు. ఈ 7,200 కోట్లు మిగిలితే తాండవాలాంటి ప్రాజెక్టులు 3 ప్రాజెక్టులు కట్టచ్చు. ఏమండి ఇది? ఏంటండి ఇది?
ఇంత డబ్బు అండి, 7,200 కోట్లు అండి, 700 కోట్లు కాదు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? తీసేస్తే ఓట్లు వేయమంటే ఇంగ్లీష్లో దొంగలు కూడా ఇచ్చేస్తారండి. ఇక్కడ అర్హులు నాకు ఇవ్వండి, కాదట్లా ఇంకో 10 మందికి ఇవ్వండి. మా చంద్రబాబు నాయుడు కూడా చెప్పాను నేను, ఇది తప్పు అండి అని. చూస్తారు అంటాడు, ఏం చూస్తారండి ఇంత డబ్బు ఎవరికన్నది ఈ డబ్బు? దాని బదులు రోడ్లు వేసుకోవచ్చు, కాలువలు కట్టుకోవచ్చు, రిజర్వాయర్లు కట్టుకోవచ్చు. తాండవాలంటే రిజర్వాయర్ 3 కట్టచ్చు ఈ డబ్బుతో. ఒకసారి మనం కూడా ఆలోచించాలి కదా, ఎవరి సొమ్ము ఇదంతా, ఎక్కడికి వెళ్తుంది సొమ్ము? రెండోది.